హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని నేను ఆశిస్తూ ఉన్నాను. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి బ్లౌజ్ స్టిచ్చింగ్ అండి. ఫ్రెండ్స్, ఈ వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ బటన్ని ఆన్లో పెట్టుకోండి. రండి వీడియోలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, నేను ఇక్కడ బ్యాక్ పార్ట్స్ అయితే తీసుకున్నానండి. ఇది నార్మల్ బ్లౌజేనండి, లైనింగ్ బ్లౌజ్ అయితే కాదు. ఫ్రెండ్స్, దీని కటింగ్ కూడా నేను ఇంతకు ముందు వీడియోలో అయితే చూపించాను, పెట్టేశాను. ఫ్రెండ్స్, స్టిచ్చింగ్ కొంచెం లేట్ అయిందండి, క్షమించాలి. ఫ్రెండ్స్, ఇక్కడ నేను వన్ ఫోల్డింగ్ అయితే చేసేసాను పంపకం పట్టి కోసం. పెద్ద స్టిచ్ అనేది వేసేసాను. ఫ్రెండ్స్, ఇక్కడ గమనించాలి, ఇక్కడ నేను back side back part dots అయితే నేను వేయట్లేదు. అది ఎప్పుడు వేసుకోవాలో వీడియో మొత్తం చూడండి. ఫ్రెండ్స్, నేను ఫ్రంట్ పార్ట్లు అయితే తీసుకున్నాను. ఫ్రంట్ పార్ట్స్ వచ్చేసి ఇలా మనం ఉక్సు కాజా పట్టి ఉంటుంది కదా, ఉక్సు కాజా పట్టి దగ్గర నుంచి త్రీ ఇంచెస్ అయితే మార్క్ అయితే ఇచ్చేసాను. మార్క్ ఇచ్చిన దగ్గర నుంచి మరొక త్రీ ఇంచెస్ నేను డాటు డాట్ కోసం తీసుకున్నానండి. ఎందుకంటే డాటు వెడల్పు త్రీ ఇంచెస్ తీసుకో తీసుకున్నాను. చూడండి, ఇక్కడ నేను టక్స్లు అయితే కటింగ్ చేసేటప్పుడు ఇచ్చేసానండి. మీకు గుర్తు మళ్ళీ గుర్తుగా ఉంటుందని ఈ కొలత అయితే చూపించడం జరుగుతుంది. ఫ్రెండ్స్, షోల్డర్ పాయింట్ ఉంటుంది కదా, షోల్డర్ పాయింట్ రెండింటిని కూడా కలిపి సగానికి ఫోల్డింగ్ చేసి షోల్డర్కి సెంటర్కి వచ్చేలాగా డాటు అనేది మనం వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, సెంటర్ పాయింట్కి వచ్చిందా లేదా చూసుకోండి. ఇప్పుడు ఈ షో మనం పెద్ద డాట్ ఉంది కదా, మెయిన్ డాటు, మెయిన్ డాట్కి ఎదురుగా అంటే మెయిన్ డాటు ఆపోజిట్లో వచ్చేలాగా మనం ఇక్కడ ఒక హాఫ్ ఇంచు ఖర్చుతో డాట్ అయితే వేసుకోవాలి. చూడండి, నేను డాట్ పొడవు వచ్చేసి త్రీ ఇంచెస్ అయితే తీసుకున్నాను. అలాగే మెయిన్ డాట్ కూడా త్రీ ఇంచెస్ అయితే తీసుకున్నానండి. చూడండి, ఇప్పుడు మెయిన్ డాటు చూడండి, ఇక్కడి నుంచి సెంటర్కి అంటే మెయిన్ డాట్ వచ్చేసి షోల్డర్కి సెంటర్ పాయింట్లో వచ్చిందా లేదా చూసుకోండి. ఫ్రెండ్స్, ఇక్కడ నేను ఆమ్ ఆమ్ డాట్ కూడా వేస్తున్నాను. ఆమ్ డాట్ కూడా సేమ్ హాఫ్ ఇంచు ఖర్చుని విడిచిపెట్టి క్రాస్గా ఇలా నాలుగు ఇంచులకి మార్క్ అయితే చేశానండి. ఫోర్ ఇంచెస్కి ఎక్కడ వరకు మార్క్ ఇచ్చామో అక్కడ వరకు మనకి మెయిన్ డాటు ఎదురుగా, అంటే మెయిన్ డాట్ ఆపోజిట్లో మనం స్టిచ్ అయితే వేసుకోవాలి. చూడండి, సేమ్ అదేవిధంగా మరొక పార్ట్ను కూడా నేను స్టిచ్చింగ్ అయితే చేసేసాను. ఫ్రంట్ పార్ట్స్ అయితే రెండు కూడా అయిపోయాయి. ఫ్రెండ్స్, ఇక్కడ నేను హ్యాండ్ హ్యాండ్ పార్ట్లు అయితే తీసుకున్నానండి. హ్యాండ్ పార్ట్లు వచ్చేసి ఇక్కడ వన్ ఇంచ్ ఎక్స్ట్రా విడి మనం పంపకం కోసం మార్కింగ్ చేసాం కదా, పంపకం పట్టి పెద్ద స్టిచ్ అనేది పెట్టేసి నేను రెండు హ్యాండ్స్ని కూడా స్టిచ్చింగ్ అయితే వేస్తున్నాను. ఫ్రెండ్స్, స్క్రిప్ అయితే చేయొద్దు, ఎందుకంటే ప్రతి పాయింట్ని కూడా మీరు అర్థం చేసుకుంటారని స్క్రిప్ట్ చేయకుండా చూడమని చెప్తున్నాను. చూడండి, ఇక్కడ నేను front part front part arm arm ఉంటుంది కదా, ఆమ్ రౌండ్ చంక దగ్గర మనం లోత్ అనేది తీసుకోవాలి. ఎందుకంటే మనకి ఫ్రంట్ దగ్గర కస్టమర్ చెప్పింది ఏంటంటే నాకు ఉబ్బుగా ఉంటుంది, కొంచెం ఇక్కడ లూజ్ అనిపిస్తూ ఉంటుంది, బ్లౌజ్ అనేది చక్కగా కుదరలేదు అనేసి చెప్తూ ఉంటారు. ఆ ప్రాబ్లం ఉన్న దగ్గర మనం కొంచెం ఎక్స్ట్రా అంటే ఒక లోతు అనేది పావించు తీసుకుంటారండి. కానీ పావించు కూడా కొంచెం ఉబ్బుగా కనపడుతుంది అని అన్నప్పుడు మనం హాఫ్ ఇంచ్ అంటే ఒక పావించు ఎక్స్ట్రా కలుపుకొని హాఫ్ ఇంచు మనం తీసుకోవాలి. అలా తీసినట్లయితే మనకి పర్ఫెక్ట్గా బ్లౌజ్ బ్లౌజులు అయితే కుదురుతాయి. చూడండి, ఇక్కడ నేను షేప్ బెల్ట్లు అయితే తీసుకున్నానండి. షేప్ బెల్ట్లు మార్కింగ్ అయితే ఇచ్చేసుకున్నాను. చూడండి, ఫ్రంట్ బ్యాక్ అనేది ఉంటుంది కదా, అది తెలియడం కోసమని నేను మార్కింగ్ అయితే ఇచ్చేసాను. ఇంకా టక్స్లు కూడా ఇచ్చానండి. చూడండి, ఇలా మనం ఆ మార్కింగు పై వైపుకు వచ్చేలా ఆ మార్కింగు పై వైపుకు వచ్చేలా మనం స్టిచ్చెస్ అయితే వేసుకోవాలి.
చూసారు కదా, నేను ఇక్కడ ఫ్రెండ్స్ మెయిన్ మెయిన్ అంటే బ్లౌజు క్లాత్ అనేది నేను తీసుకున్నాను. నేను ఫోర్ లేయరు త్రీ లేయర్ అయితే నేను తీసుకోలేదండి. ఇక్కడ వచ్చేసి నేను ప్యాంట్ బిట్టు అంటే ప్యాంట్ ఉంటుంది కదా, పాత ఓల్డ్ ప్యాంట్లు, ఆ ప్యాంట్లు వచ్చేసి డ్యామేజ్ పడ్డ డ్యామేజ్ పడ్డ ప్యాంట్లు తీసుకొని మనం షేప్ బెల్ట్కి అయితే వాడుకోవచ్చు. అది ఒక పీసు మనం మెయిన్ పీసునైతే పెట్టేసి మనం స్టిచ్చింగ్ చేసినట్లయితే మెయిన్ పీసు ఎలాగైనా లోపలికి ఫోల్డ్ అవుతుంది కదండి, మనకి బయటికి ఏమీ కనిపించదు. అందుకోసమని కొంచెం దళసరిగా ఉన్న క్లాత్ కాబట్టి నేను వన్ పీస్నే తీసుకున్నాను. చూసారు కదా, ఇప్పుడు నేను షేప్ బెల్ట్లు అయితే రెడీ అయితే చేసేసాను, స్టిచ్చింగ్ అయితే చేసేసాను. చూడండి, రెండిటికి కూడా సేమ్ వైపు అంటే బయటికే వచ్చేలాగా మార్కింగు బయటకు వచ్చేలాగా చేసేసాను. చూడండి, ఫ్రంట్ పార్ట్స్ రెండు కూడా సమానంగా వచ్చాయా లేదా అనేది చూసుకోవాలి. ఏమైనా హెచ్చు తగ్గులు ఉన్నట్లయితే కొంచెం అంత కటింగ్ అయితే చేసేసుకోవాలి. ఇంతే ఫ్రెండ్స్, చూడండి ఎలా ఉన్నాయో, సమానంగా వచ్చాయి కదా. అందుకే ఆ గుర్తులు అనేది నేను పెట్టేసుకుంటాను. చూడండి, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్స్ రెండిటికి నేను ఈ షేప్ బెల్ట్లు అయితే స్టిచ్చెస్ అయితే వేస్తున్నాను. ఫ్రెండ్స్, ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మనం ఫ్రంట్ పార్ట్ని ఇంకా షేప్ బెల్ట్ని అటాచ్ చేసేటప్పుడు మనం ఇక్కడ మెయిన్ డాట్ ఉంటుంది కదా, మెయిన్ డాటు, ఆ మెయిన్ డాట్ని ఫ్రంట్ పార్ట్కి అంటే మనకి ఉక్సు కాజా పట్టి వస్తుంది కదా, అటు వచ్చేలా ఫోల్డింగ్ అయితే అటువైపుకి చేసుకోవాలి. నడుము సైడ్ కాదండి, బ్యాక్ సైడ్ కాకుండా ఫ్రంట్కి వచ్చేలాగా మనం ఫోల్డ్ అయితే చేసుకోవాలి. ఎందుకంటే మనకి అలా చేస్తేనే ఈ టక్స్ అనేది సెంటర్ పాయింట్లో ఉంటుంది. చూడండి, రెండింటిని కూడా అదేవిధంగా స్టిచ్చెస్ అయితే వేసేస్తున్నాను.
ఇంతే ఫ్రెండ్స్, పై వైపు నుంచి టాప్స్ స్టిచ్ అనేది వేసుకోవాలి. అనుగుడు కుట్టు అంటారు కదా, అలాగా. చూడండి, ఇప్పుడు రెండింటిని కూడా సమానంగా పెట్టేసి చూసుకోండి. ఎక్కడైనా కొంచెం హెచ్చు తగ్గులున్నా కటింగ్ అయితే చేసేసుకోవచ్చు ఇప్పుడే. అందుకే సమానంగా పెట్టేసి ఇలా ఇలా సమానంగా పెట్టేసి చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కొంచెం షేప్ బెల్ట్ అనేది క్రాస్ కటింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు సమానంగా వచ్చింది కదా చూడండి. ఇప్పుడు నేను హుక్స్ కాజా పట్టీని స్టిచ్చింగ్ అయితే వేస్తున్నాను. చూడండి, హుక్స్ పట్టి లోపటికి ఫోల్డింగ్ చేయాలి కదా, అందుకోసమని ఫ్రంట్ అంటే బ్లౌజు ఫ్రంట్ పార్ట్ని పై వైపున ఉంచేసి మనం పై వైపునే ఈ పట్టీని కూడా జాయింట్ అయితే చేయాలి. అలా చేసుకుంటేనే మనకి లోపటికి ఫోల్డింగ్ అనేది వచ్చేస్తుంది. ఇది ఉక్సు పట్టి అండి. ఇది వచ్చేసి ఉక్సు పట్టి. చూసారు కదా, మనకి లోపటికి ఫోల్డ్ అయితే అయిపోయింది. ఈ ఎక్స్ట్రా ఉన్నది నెక్స్ట్ అంటే ఇంకొక పీస్ ఉంది కదా, అది కూడా మరొక పీస్ను కూడా మనం స్టిచ్చింగ్ చేసి కటింగ్ అయితే చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ నేను కాజా పట్టీని అయితే వేస్తున్నాను. కాజా పట్టీ వచ్చేసి మనకి బయట వైపుకి పట్టీ అనేది రావాలి కాబట్టి మనకి లోపట అంటే లోపట డాట్స్ వేసాం కదా, ఆ లోపట సైడ్ నుంచి మనం స్టిచ్చింగ్ అనేది క్లాత్ అలా పెట్టేసి స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. చూడండి, డబుల్ ఫోల్డింగ్ అయితే చేసేసాను. ఇలా ఈ బయటకు ఉన్నది కొంచెం అంతా లోపటికి ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇక్కడ నేను డబల్ స్టిచ్ అయితే వేసానండి. డబల్ స్టిచ్ అయితే వేసాను. అంటే ఆ సెంటర్ పాయింట్లో మనకి కాజాలు అనేది వస్తాయి, అందుకోసమే డబల్ స్టిచ్ అనేది కాజా పట్టీ కోసం వేసుకోవాలి. చూడండి, ఫ్రంట్ పార్ట్ని రెండు కూడా నేను సమానంగా పెట్టేసి ఈ ఎక్స్ట్రా ఉంది కదా, మనం ఉక్సు కాజా పట్టీ వేసాం కదా, ఈ ఎక్స్ట్రా ఉన్న పీసెస్ తీసేసుకోవాలి కటింగ్ చేసి. చూడండి, ఇప్పుడు ఈ రెండింటిని కలిపి నేను జాయింట్ అయితే చేస్తున్నాను, బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ని. ఒక ఆ పావించు ఖర్చుని వదిలేసి మనం స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్. ఇప్పుడు హ్యాండ్ హ్యాండ్ పీసులు ఉంటాయి కదా, హ్యాండ్ పీసెస్ని రెండింటిని కూడా జాయింట్ అయితే చేసుకోవాలి. చూడండి, మనం ఇందాక చెప్పినట్లు మనకి ఫ్రంట్ పార్ట్కి రావాలంటే కొంచెం లోతు అనేది తీసుకోవాలి అని చెప్పాను కదా. ఆ లోతు తీసుకున్న వైపు మనకి ఫ్రంట్ డాట్స్ వేస్తాం కదా, అటు వచ్చేలాగా చూసుకోవాలి. చూడండి, నేను ఫ్రంట్ పార్ట్ని తీసుకున్నాను, హ్యాండ్ పీస్. మరీ మరీ చెప్తున్నానని ఏమనుకోవద్దు ఫ్రెండ్స్, ఇక్కడ మరీ గుర్తుపెట్టుకోండి. ఫ్రంట్ పార్ట్న మనకి లోతు తీసుకుంటాం కదా హ్యాండ్కి, ఆ లోతు తీసుకున్న వైపు ఫ్రంట్ పార్ట్కే రావాలి. అలా వస్తేనే మనకి ఈ ఆమ్ర ఆమ్ రౌండ్ దగ్గర కొంచెం మనకి ఉబ్బుకున్నట్టు ఎత్తుకున్నట్టు అనేది ప్రాబ్లమ్స్ అనేది రాకుండా ఉంటాయి. చూసుకొని మరి స్టిచ్చింగ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. నా సబ్స్క్రైబర్ సబ్స్క్రైబర్లందరికీ ఒక చిన్న విన్నపం అండి. ఇది ముందుగా మీకు చెప్పాలనుకున్నాను, క్షమించండి. టెన్ డేస్ అయిపోయిందండి నేను వీడియోస్ పెట్టక. ఫ్రెండ్స్, నేను పెట్టడమే లేటు, కానీ నాకు కొంచెం కాలుకి దెబ్బ తగిలి ఆ దెబ్బ వల్ల నేను మిషన్ అనేది ఎక్కలేకపోయాను. ఎక్సలేటర్ ఉంటుంది కదా మోటార్ది, అది అనేది తొక్కలేకపోయాను. క్షమించండి ఫ్రెండ్స్. ఈ విషయం మీకు ముందుగా షేర్ చేసుకోవాలని అనుకున్నాను, కానీ వీడియో రన్ అవుతుంది కదా, అందుకోసం నేను ఇప్పుడు చెప్తున్నాను ఫ్రెండ్స్. ఏమనుకోవద్దు, ఇక్కడ నుంచి వీడియోస్ కంటిన్యూగా వస్తూనే ఉంటాయి ఫ్రెండ్స్. ఈ వీడియోకి నేను ఖచ్చితంగా ఒక హండ్రెడ్ లైక్ లైక్స్ అయితే ఇస్తారనుకుంటున్నాను ఫ్రెండ్స్. వీడియోకి లైక్స్ అయితే ఇవ్వండి, లైక్స్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాగ మీరు ఇచ్చే లైక్స్ వల్ల నా వీడియో కొంతమందికి షేర్ అయితే అవుతుంది.
తప్పకుండా లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఈ వీడియోకి నేనైతే టార్గెట్ పెట్టుకుంటున్నాను, హండ్రెడ్ అయితే వస్తాయి అనుకుంటున్నా ఫ్రెండ్స్. హండ్రెడ్ లైక్స్ అయితే వస్తాయని ఆశిస్తున్నాను. చూడండి, మీతో మాట్లాడుకుంటూనే బ్లౌజు స్టిచ్చింగ్ అనేది హ్యాండ్స్ రెండింటిని కూడా అటాచ్ అయితే చేసేసాను. చూసారు కదా, అయిపోయిందండి బ్లౌజు. చూడండి, మనం సమానంగా రెండింటిని కూడా సమానంగా పెట్టి చూసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ పార్టు బ్యాక్ పార్టు రెండింటిని కూడా మనం పట్టేసుకున్నాం కదా. ఫ్రంట్ పార్ట్ కొంచెం షేప్ బెల్ట్ దగ్గర కొంచెం ఎక్కువ వచ్చింది కదా, అందుకోసమే నేను నాలుగో డాటు వేయలేదండి ఫస్ట్లో. ఎక్కువ ఉన్నప్పుడు మనం నాలుగో డాట్ అనేది లాస్ట్లో వేసుకోవచ్చు. అది కూడా క్లాత్ ఎక్కువ అనేది వస్తే మనకి డాట్ అనేది పడుతుంది. చూడండి, ఇక్కడ నేను రెండింటిని సమానంగా పెట్టేశాను. చూడండి, ఇక్కడ జాయింట్లు కూడా రెండు సమానంగా రావాలి, హ్యాండ్స్ దగ్గర కూడా రెండు సమానంగా రావాలి, ఇక్కడ నడుం పాటు దగ్గర కూడా రెండింటిని కూడా సమానంగా ఉంచేసి స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. చూడండి, రెండో వైపు కూడా సేమ్ అదే ప్రాసెస్తో మనం నాలుగో డాటు ఫ్రంట్ పార్ట్న నాలుగో డాట్ అయితే వేసుకోవాలి. వేసేసి మనం ఇప్పుడు సమానంగా పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఈ సైడు అంటే ఉక్సు పట్టి దగ్గర డాటు, నడుం డాటు రెండు ఎదురెదురు అంటే ఆపోజిట్లో రావాలి. ఇంకా main dot arm round dot వచ్చేసి రెండు కూడా ఎదురెదురు రావాలి. అప్పుడు వస్తేనే, అలా వస్తేనే మనకి బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదిరినట్లు. చూడండి, ఇక్కడ నేను మళ్ళీ సమానంగా పట్టేసి స్టిచ్చింగ్ అయితే వేస్తున్నాను. చూడండి, ఆర్మ్ రౌండ్ దగ్గర కూడా స్టి రెండు జాయింట్లు కూడా కలిపి ఎక్కడ కూడా ఎక్కువ తక్కువ అనేది లేకుండా నీట్గా స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. సైడ్ జాయింట్ అంటే సైడ్న ఎక్స్ట్రా కుట్లు అనేది వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, బ్లౌజ్ ఎంత అనేది చూసుకొని మనం టూ ఇంచెస్కి మార్క్ అయితే ఎక్స్ట్రా ఖర్చు కోసం విడిచిపెట్టాం కదా, మనం టూ ఇంచెస్ మార్క్ ఇచ్చుకొని టూ ఇంచెస్ దగ్గర నుంచి స్ట్రైట్ లైన్తో ఆర్మ్ రౌండ్ దగ్గర మనకు ఆర్మ్ లూజ్ ఎంత ఉందో కొలుసుకోవాలి. తర్వాత హ్యాండ్ లూజు హ్యాండ్ లూజ్ ఎంత ఉందో కూడా కొలుసుకొని మనం డ్రాయింగ్ అయితే చేసుకోవాలి. చూడండి, ఈ ఆమ్ రౌండ్ దగ్గర ఒక డ్రా చేశాను. ఇలా చేతుల దగ్గర కూడా నేను ఒక మార్కింగ్ అయితే ఇచ్చేసాను. చూడండి, రెండు మార్కింగ్లని కలుపుకుంటూ స్ట్రైట్ లైన్తో వచ్చేలాగా స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలి. చూడండి, స్ట్రైట్గా వచ్చేసింది కదా. చూడండి, ఇంకా ఎక్స్ట్రా ఒక టూ త్రీ స్టిచ్చెస్ అయితే వేసేస్తున్నాను. ఏమన్నా లూజ్ ఉన్నా టైట్ ఉన్నా ఉంటాయి కదా ఫ్రెండ్స్, అందుకోసం. ఫ్రెండ్స్, స్టిచ్చెస్ అయితే వేసాం కదా. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న ఎక్సెస్ క్లాత్ కూడా మొత్తం కటింగ్ అయితే చేసేసుకోవాలి. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనం ఉక్సు పట్టి కొంచెం బయటికి విడిచిపెట్టేసి, ఉక్సు పట్టి వరకు అంటే మన కాజా పట్టి వరకు బయటికి విడిచిపెట్టేసి, మనం ఉక్సు పట్టి ఉంటుంది కదా, ఉక్సు పట్టి కాజా పట్టి చివరి కుట్టు సెంటర్కి పెట్టేసి అలా పెట్టేసుకొని మనం ఇక్కడ నడుము దగ్గర లూజ్ అనేది చూసుకోవాలి. చూసుకున్నాక మనకి ఎంతైతే లూజ్ వచ్చిందో అంత లూజు మనం ఒక మార్క్ అయితే ఇచ్చేసుకొని మనం ఒక స్ట్రైట్ లైన్తో స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. చూడండి, నేను ముందుగా చెప్పాను కదా, ఆమ్ రౌండ్ దగ్గర మనకి లూజ్ ఎంత ఉంది చూసుకోవాలి, ఇంకా మనకి హ్యాండ్ లూజ్ ఎంత ఉందనేది చూసుకొని ఒక చక్కటి లైన్ లాగా మనం ఇలా గీసేసుకోవచ్చండి. ఆ లైన్ ప్రకారంగా మనం ఒక స్టిచ్ అయితే వేసుకోవచ్చు వేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, చూసారు కదా ఎంత స్ట్రైట్ లైన్తో వచ్చింది. మళ్ళీ యథావిధిగా ఎక్స్ట్రా ఒక రెండు మూడు స్టిచెస్ అయితే వేసుకోవాలి. ఫ్రెండ్స్, కాలు వల్ల కొంచెం దెబ్బ తగిలిందని చెప్పాను కదా, ఆ కాలు వల్ల కొంచెం ఫీవర్ కూడా వచ్చిందండి. ఫీవర్ రావడంతో కాలికి ఏమంటారంటే సర్ఫి లాంటిది వచ్చిందండి, సర్ఫి. ఆ సర్ఫీస్ వచ్చేసి నాకు కొంచెం కాలు మంట, ఇంకా ఒళ్ళు నొప్పులు, ఒక జ్వరంతో కూ జ్వరం అయితే వచ్చేసింది. అందువల్ల నేను మిషన్ అనేది ఎక్కలేకపోయానండి. అందుకే మీకు వీడియోస్ అనేది నేను పెట్టడమే లేటు, కానీ ఇంకా బాగా లేట్ అయిందని అనుకుంటున్నారేమో అని నేను అనుకుంటున్నానండి. క్షమించండి. నా సబ్స్క్రైబర్ అందరికీ కూడా క్షమాపణ చెప్తున్నాను.
ఎప్పుడో స్టిచ్చింగ్ చేయాల్సిన బ్లౌజులు అండి ఇవి, కానీ లేట్ అయింది. పాపం కస్టమర్ కూడా వచ్చేసి చూసి వెళ్ళారు. చూడండి, ఇందాక మనం ఇక్కడ బ్యాక్ సైడు ఓన్లీ పంపకం పట్టి మాత్రమే స్టిచ్చింగ్ అయితే వేసుకున్నాం కదా, బ్యాక్ పార్ట్ డాట్స్ అయితే వేసుకోలేదు. ఆ డాట్స్ అనేది ఇప్పుడు వేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు వేస్తేనే సమానంగా బ్లౌజ్ అంతా అయిపోయిన తర్వాత వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇలా ఇలా మనం పట్టినప్పుడు సమానంగా ఆ డాట్స్ రావాలి. ఇక్కడ నడుం దగ్గర షేప్ బెల్ట్ ఉంటుంది కదా, రెండు షేప్ బెల్ట్లు కూడా ప్లస్ పాయింట్ ప్లస్ లాగా కనబడాలి. అలా వస్తేనే పర్ఫెక్ట్గా మనకి వచ్చినట్టు. చూడండి, కాజా పట్టీని బయటకు విడిచిపెట్టేశాను. కాజా పట్టీ వదిలేసి మనకి చివరి డా మనకి చివరి స్టిచ్చింగ్ అన్ స్టిచ్చెస్ అనేది ఉంటుంది కదా, ఆ చివరి స్టిచ్ ఆపోజిట్లో మనం ఉక్సులు పట్టీని పెట్టేసి చేసుకోవాలి. చూడండి, బ్లౌజ్ని అయితే నేను కొలిసేసేసాను. కొలిసిన తర్వాత థర్టీ ఎయిట్ అయితే కరెక్ట్గా వచ్చేసిందండి. చూడండి, ఇప్పుడు నేను క్రాస్ పీస్ని అయితే కటింగ్ చేసి పెట్టుకున్నాను ఆల్రెడీ. చూడండి, ఇక్కడ హ్యాండ్ హ్యాండ్ యొక్క ఆమ్ రౌండ్ దగ్గర ప్లస్ పాయింట్ కనపడుతుంది కదండి. రెండు జాయింట్లు కలిపిన తర్వాత మనకి ప్లస్ గుర్తులో కనిపిస్తుంది. అలా కనిపిస్తే మనకి పర్ఫెక్ట్గా బ్లౌజ్ అనేది కుదిరినట్టు. ఇవన్నీ పాయింట్లు కూడా మిస్ అవుతారని నేను స్కిప్ చేయకుండా చూడండి అని ముందుగా చెప్పానండి, క్షమించండి ఫ్రెండ్స్. ఇక్కడ షేప్ మన క్రాస్ పట్టీని అయితే వేస్తున్నాను. క్రాస్ పట్టీని ఫస్ట్ ముందుగానే నేను కటింగ్ చేసి పెట్టుకున్నాను. ఆ క్రాస్ పట్టీ ఎలా తీసుకోవాలి అనేది నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. చూడండి, ఇలాగా ఇలా వేసేసి మనం ఏం లేదండి, పైపింగ్ మనం బ్లౌజెస్కి పైపింగ్ వేస్తాం కదా, పైపింగ్ పట్టి ఎలా మలు మలిచి స్టిచ్చింగ్ వేస్తామో ఆ విధంగానే సేమ్ ఇది కూడా అండి. చూడండి ఫ్రెండ్స్, ఇలాగే మనం ఆ స్టిచ్చింగ్ చేసుకుంటూ రావాలి. అయిపోయింది. ఎక్స్ట్రా ఉన్న పీస్ని కూడా తీసేసుకుందాం. చూడండి, మన ఆ కరువు తిరిగిన కాడ అంటే రౌండ్ తిరిగే కాడ చిన్నగా మనం టక్స్లు అయితే ఇచ్చుకోవాలి. చిన్న చిన్నగా కత్తెరతో ఘాట్లు అయితే పెట్టేయాలి.
అలా పెడితే ఏంటంటే రౌండ్ బాగా తిరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నేను ఫోల్డ్ చేసేసాను. ఫోల్డింగ్ అంటే మొత్తానికి ఫోల్డింగ్ చేయలేదండి, కొంచెం పట్టీలాగా ఫోల్డ్ చేసి ఒక దాని మీద నుంచి ఒక స్టిచ్ అయితే వేస్తున్నాను. ఫ్రెండ్స్, చూసి వెళ్ళకుండా చిన్న లైక్ షేర్స్ కొట్టండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీరు ఇంత సపోర్ట్ అయితే ఇస్తున్నారు, నాకు మీ వల్లనే సపోర్ట్ వచ్చింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా, చూసిన ప్రతి ఒక్కరికి చెప్తున్నాను మరీ మరీ ఫ్రెండ్స్, లైక్స్ అయితే ఇవ్వండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ అయితే కొట్టి వెళ్ళండి ఫ్రెండ్స్. ఇంత చూసిన వాళ్ళు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వలేరా ఫ్రెండ్స్? చూద్దాం, దీనికి ఈ వీడియోకి ఒక హండ్రెడ్ లైక్స్ అయితే వస్తాయో లేదో చూద్దాం ఫ్రెండ్స్. చూడండి, పట్టీ అయితే వేసేసాను. ఉన్న ఎక్స్ట్రా క్లాత్ అంతా కూడా కటింగ్ అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా కటింగ్ చేసేటప్పుడు ఒరిజినల్ పీసు కట్ అవుతుంది, చూసుకుంటూ జాగ్రత్తగా మనం కటింగ్ అయితే చేసేసుకోవాలి. కాలు అయితే చాలా ఇబ్బంది పెట్టింది ఫ్రెండ్స్ నన్ను, మామూలుగా ఇబ్బంది పెట్టలేదు. కాలు కొంచెం దానివల్ల నీరు కూడా వచ్చేసింది పాదం వరకు, పాదం మీదే వచ్చింది సర్ఫ్ పీసు, దానివల్ల కొంచెం నీరు గాడ పట్టేసింది. కొంచెం దానివల్ల ఇబ్బంది చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డానండి. మందులు వాడడంతో కొంచెం టీటీ ఇంజెక్షన్ ఇంకా యాంటీబయాటిక్ ట్యాబ్లెట్స్ ఇవి వాడడంతో రికవర్ అయ్యింది. ఇంకా కొంచెం పచ్చిగానే ఉంది ఫ్రెండ్స్, అందుకే నేను ఈ వీడియోస్ అనేది పెట్టలేకపోయాను. అంటే వీడియోస్ పెట్టడం కాదు కానీ స్టిచ్చింగే చేయలేకపోయాను, క్షమించండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పట్టీని లోపటికి మళ్ళీ ఫోల్డ్ చేసి పట్టి మీద నుంచి ఒక స్టిచ్ అయితే వేసేసాను కదా, మళ్ళీ దాని మీద డబుల్ స్టిచ్ అనేది వేసుకోవాలి చివర్లో.
ఎందుకంటే కస్టమరు పంపకం చేయని అవసరం లేదండి, ఎందుకు ఎందుకు అంత శ్రమ, మీకు కొంచెం మిషన్ వర్క్తోనే అంటే మిషన్ మిషన్ కుట్టుతోటే కవర్ చేసేయండి, పంపకం లేకుండా అని చెప్పేశారు. ఇలా కూడా స్ట్రాంగ్గా ఉంటుంది కదా, అందుకోసం వాళ్ళు చెప్పిన విధంగానే స్టిచ్చెస్ అయితే వేసేసాను. అంతే ఫ్రెండ్స్, చూడండి బ్లౌజ్ అయితే అయిపోయింది కదా. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే చిన్న లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ బటన్ని ఆన్లో పెట్టుకోండి. ప్రతి చూసిన ప్రతి ఒక్కరికి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసి వెళ్ళండి ఫ్రెండ్స్. లైక్స్ ఇవ్వమని మరీ మరీ ఎందుకు చెప్తున్నానంటే, లైక్స్ వల్ల, మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ వల్ల నా వీడియో ఇంకొక పది మందికి షేర్ అవుతుంది ఫ్రెండ్స్. కొత్తగా నేర్చుకునే వారికి ఉపయోగకరంగా ఉంటుంది కదా ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే ఇంకేమైనా డౌట్ ఉన్నా కూడా మీరు కామెంట్ రూపంలో తెలియజేయచ్చు.
ఫ్రెండ్స్, మరొక వీడియోతో మీ ముందుకు వస్తానండి. ఫ్రెండ్స్, చిన్న లైక్ అయితే ఇచ్చి వెళ్ళండి. ధన్యవాదాలు.